చాలామంది నేరస్తులు వారు చేసిన పనులకు జైలు జీవితం అనుభవిస్తారు. అది నిజంగా నరకప్రాయంగా ఉంటుందని అంటారు ఆ జీవితం గడిపిన పాత నేరస్తులు. బరాక్లో ఒంటరిగా ఉండాలనే ఆలోచన కూడా మనిషికి ఒక రకమైన అనుభూతిని కలిగిస్తుంది. నిజం చెప్పాలంటే అది ఒక భయానక అనుభవం అని కూడా చెప్పొచ్చు. అలాంటిది కొంతమంది ఔత్సాహికులకు జైలు జీవితం ఎలా ఉంటుందనే ఆలోచన కూడా వస్తుంది. దీంతో వారికి ఏ నేరం చేయకపోయినా దాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకోవాలనే కుతూహలం కలుగుతుంది. అలాంటి వారి కోసమే ఉత్తరాఖండ్ పోలీస్ అధికారులు కొత్త చర్యలు చేపట్టారు. అయితే దీన్ని పర్యాటక రంగంలో ప్రయత్నించాలని అక్కడి అధికారులు భావించారు. అందుకే టూరిస్టులకు ఈ సౌకర్యాన్ని కల్పించడానికి మెరుగైన ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే కరోనా పుణ్యమా అని Tourism ఇండస్ట్రీలో కొత్తగా హోమ్ స్టేల సదుపాయం దొరుకుతుండగా ఇప్పుడు ఇలాంటి Jail Tourism కూడా పర్యాటకులకు కొత్త అనుభూతిని అందించే అవకాశం ఉంది. దీంతో Jail Tourism భవిష్యత్తులో ఎలాంటి స్థితికి చేరుకుంటుందో చూడాలి మరి. అయితే ఈ జైల్ టూరిజాన్ని అందరికన్నా ముందే తెలంగాణలో ప్రయోగాత్మకంగా చేపట్టడం గమనార్హం. సంగారెడ్డిలో ఈ జైల్ టూరిజాన్ని మొదటిసారిగా ప్రవేశపెట్టారు. దీంతో చాలామంది ఔత్సాహికులు ఆ అనుభవాన్ని ప్రత్యక్షంగా రుచి చూశారు కూడా. ఇప్పుడు ఉత్తరాఖండ్లోనూ అలాంటి సౌకర్యం కల్పించడం విశేషం. ఉత్తరాఖండ్లోని హల్ద్వానీ జైలుకు వంద ఏళ్లకు పైగా ఘనచరిత్ర ఉంది. దీన్ని పంతొమ్మిది వందల మూడులో నిర్మించగా ప్రస్తుతం సరైన మెయింటెనెన్స్ లేక ఆ కారాగారంలోని కొన్ని పరిసరాలు, భవనాలు నిరుపయోగంగా మారాయి. దీంతో అధికారులు వాటిని ప్రత్యేకంగా తీర్చిదిద్ది అక్కడే టూరిస్టులకు లేదా జైలు జీవితం అనుభవించాలనుకునే వారికి బరాక్లో ఉండే విధంగా విడిది ఏర్పాటు చేస్తున్నారు. అయితే అందులో ఒకరోజు ఉండాలంటే ఐదు వందల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. దీంతో మీరు నేరం చేయకపోయినా ఖైదీ దుస్తుల్లో ఆ జైల్లో ఉండొచ్చనమాట. ఇది త్వరలోనే అందుబాటులోకి రానుంది. ఇక్కడ మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే కొంతమంది వ్యక్తులు కావాలనే జైలు జీవితాన్ని గడపడానికి ఆసక్తి చూపుతున్నారని అక్కడి అధికారులు అంటున్నారు. వారి జాతకాల్లో జైలు జీవితం గడపాలని రాసిపెట్టి ఉందని జ్యోతిష్యులు చెప్పడంతో ఈ రకంగానైనా దాన్ని అనుభవించాలని అనుకుంటున్నట్లు వివరించారు.